శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీ బాబా ఆఖరి మాటగా విను. మంచి గుడ్ న్యూస్తో మీ ఇంటి బయటే ఉన్నాను. మిఠాయి సిద్ధంగా ఉంచి ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను చెప్పే మాటను పూర్తిగా విన్న ఆ తర్వాతే నీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎన్నోసార్లు చెప్పావు కదా బాబా, ఇలా ఎన్నిసార్లు నా మనసును మభ్య పెడుతూ మోసం చేస్తూ ఇలా ప్రతిరోజు కూడా మంచి మంచి మాటలు చెప్పి సందేశాలను వినిపిస్తున్నావే తప్ప వేరే నాకేదైతే కూడా మంచి అయితే చేయడం లేదు బాబా. నీ మనసులో ఉన్నటువంటి బాధ కూడా ఒక తండ్రిలా నేను అర్థం చేసుకుంటూ ఉన్నాను కాబట్టి బిడ్డ, నీకోసం ఈరోజు ఒక ధైర్యాన్నిచ్చే, నీ జీవితాన్ని ముందుకు నడిపించే ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని తీసుకువచ్చాను. మరి నేను చెప్పే ఈ మాటను పూర్తిగా విన్న తర్వాత నేను అసలు చెప్పేది ఏమిటి, జరగబోయేది ఏమిటని నీకే తెలుస్తుంది. అలాగే నువ్వు ఇంతవరకు బాధపడుతున్నటువంటి బాధకు కూడా కారణం అనేది ఏమిటో కూడా నేను చెప్పేది వాటిలోనే పూర్తిగా నువ్వు విన్న తర్వాతే అర్థమవుతుంది. ప్రతి ఒక్క దానికి కూడా ఏది జరిగినా కూడా నువ్వు కృంగిపోకూడదు. అలాగే ఏది కూడా నీకు ఆలస్యం జరుగుతుందని నిరాశ చూపించుకోకూడదు బిడ్డ. నిజమే, నేను ఒప్పుకుంటాను, ఇప్పటికీ నీ జీవితంలో చాలా నష్టం జరిగిపోయింది. అలాగే చాలా బాధలను, కష్టాలను అనుభవించి ఉన్నావు. ఎన్నో బాధలను, సమస్యలను నీకు నువ్వుగా ఎంతో ఓర్పుగా దిగమింగుకొని ఎవరికీ చెప్పుకోలేక ఎంతో బాధని అనుభవిస్తున్న రోజులను కూడా చూసావు తల్లి. నేను ఒప్పుకుంటాను, ప్రతి ఒక్కటి కూడా నువ్వు నాతోనే చెప్పుకుంటున్నావు, ప్రతిదీ కూడా నాతో పంచుకుంటున్నావు. ఏ ఒక్కటి కూడా నీ జీవితంలో ఆనందమైన రోజులు కానీ, నువ్వు సంతోషంగా ఉన్న క్షణాలు కానీ ఇప్పటి వరకు నువ్వు అనుభవించలేదని ఎంతో అసంతృప్తితో ఉన్నావని నేనైతే అర్థం చేసుకోగలను బిడ్డ.
కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన జీవితంలో వచ్చే ఈ కష్టాలు కానీ సమస్యలు కానీ అవన్నీ కూడా ధర్మానుసారంగానే జరుగుతాయని అర్థం చేసుకోగలను. వాటిని అలాగే పూర్తిగా ఆహ్వానించాలి. అంటే మన జీవితంలో కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఆహ్వానించాలి. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా సరే అవి అనుభవించవలసిందే కాబట్టి. పూర్తిగా అనుభవిస్తే నీ కర్మల నుంచి అన్నిటినీ కూడా దూరంగా పోతాయి. అలా కాకుండా వాటికి భయపడి పారిపోతే అవి ఎక్కడున్నా సరే వెతికి మనల్ని పట్టుకుంటాయి బిడ్డ. అది ఏ విధంగానైనా సరే ఏ విధంగానైనా సరే మనం అనుభవించవలసిందే. నీ జీవితంలో ఒక కష్టం నువ్వు ఎదుర్కొన్నప్పుడు ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఈ జన్మలో నేను ఇలాంటి కష్టాన్ని అనుభవిస్తున్నానని నీ మనసుకు నువ్వే, నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఆ భగవంతుని వేడుకోవాలి. భగవంతుడా, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో నేను ఇంత కష్టాలను ఎదుర్కొంటున్నాను కాబట్టి నాకొచ్చే పెద్ద పెద్ద కష్టాలన్నీ కూడా చిన్నగా చేసి అలా తాకి వెళ్ళేటట్టుగా చూడు తండ్రి. నేను ఎలాంటి ప్రమాదంలో పడకుండా నన్ను కాపాడు తండ్రి అని నువ్వు భగవంతుని నిత్యం కూడా నువ్వు కొలుస్తూ ఉండు. అప్పుడే నీకున్నటువంటి కష్టాలు సమస్యలు ఎన్నో ఎదురైనా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలవు. నా సాయి తండ్రి ఉన్నాడు, ప్రతి సమస్య కూడా నన్ను ఎంతో ధైర్యంగా నన్ను ఎదుర్కొనేలా నేను చూసుకుంటాను. నా సాయి తండ్రి నాకు అండగా ఉన్నాడని నువ్వు ఎప్పుడు కూడా నా మీద అత్యంత నమ్మకంతో ఉండు బిడ్డ. నీకు ప్రతి ఒక్క సమస్య కూడా నీకు ఎదురైనప్పుడు నువ్వు మొదటగా పిలిచేటటువంటి మాట బాబా నన్ను కాపాడని అనే కదా అంటావు. కాబట్టి నాకు కాకుండా నీ ప్రతి ఒక్క సమస్య బాధ ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు తల్లి. నేను సర్వాంతర్యామిని, పేరుకి ఇంకా అర్థం ఏముంటుందో చెప్పు. ఈరోజు నీ గుమ్మం ముందుకు వచ్చి మరీ ఎందుకు ఇంత మంచి చెప్పబోతున్నాను ఎందుకో తెలుసా తల్లి? నీ కర్మల నుంచి నీ అంతటి నీవుగా బయటపడబోతున్నావు. నిజమే బిడ్డ, నీ జీవితంలో ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి. నిన్ను పట్టి పీడిస్తున్న మాయ నుంచి ఈ క్షణమే నిన్ను, నీ కుటుంబాన్ని ఆనందకరమైన రోజుల్లో ముంచబోతున్నాయి తల్లి. నిజంగా నిజంగా బాబా ఇలా చెప్తున్నాడంటే దాని వెనుక ఏదో పరమార్థం దాగే ఉంటుందని నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకు తెలుసా తల్లి? ఇన్ని రోజులు నిన్ను ఏవైతే దుష్టశక్తులు పీడిస్తూ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఈరోజు నీ గుమ్మం ముందు నిలబడి వాటన్నిటినీ కూడా బయటకు వెళ్ళగొట్టబోతున్నాను. సంతోషంగా మరలా నీ జీవితాన్ని మునపటిలాగా తిరిగి ఆనందంగా జీవించబోతున్నావు తల్లి. ఎప్పటికైనా ఈ విషయాన్ని తెలుసుకో, నా మాటలు నమ్ము. ఎన్నో రోజుల నుంచి నేను చెప్తున్నాను కదా, నిజమే. కానీ ఈ ఒక్కటి జరగలేదని అనుకుంటున్నావు కదా, ఈ ఒక్కటి జరగాలని లేదు కదమ్మా. మనలాగా ఎంతోమంది ఎదురు చూసే వాళ్ళకి సంబంధించినటువంటి జీవితంతో పాటు వాళ్లకున్న సమస్యలతో పోల్చుకున్న వారు ఎంతోమంది వెలుతురు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేను చెప్పినటువంటి మాటలు ఒక్కరికైనా సరే పరిష్కారంగా ఉంటే అదే చాలు బిడ్డా.
ఎప్పుడైతే నీ కర్మలన్నీ కూడా తీరిపోతుందో అప్పుడు ఏ మాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీ వద్దకు వచ్చి మీ ప్రతి కష్టాన్ని కూడా నేనే స్వీకరించి మీకంతా కూడా సవ్యంగా మంచిగా జరిగే విధంగా నేను చేస్తాను. ప్రస్తుతం నీ దగ్గర ఏమీ లేదు. కాకపోతే నువ్వు నీ మనసు నిండా మాత్రం బోలెడు ఆలోచనలతో ఉన్నావు. ఆ ఆలోచనలతో కూడా కేవలం నీ స్వార్థంతో కూడినవి కాదు. నీకంటూ అంటే నీ కోసం, లేదంటే నీ కుటుంబం కోసం, నిన్ను నమ్మిన వారి కోసం, అలాగే ఎంతోమంది ఎదురు చూస్తూ నువ్వు సహాయం చేస్తే పొందాలని ఆరాటపడుతూ ఉండేవారి కోసం ఆ ఆలోచనలన్నీ కూడా ఉన్నాయి బిడ్డ. నాకు దక్కకపోయినా వారికైనా సరే నేను ఏదో ఒకటి చెయ్యాలని అడుగుతూ ఉంటున్నావు. నీ దగ్గర ప్రస్తుతం ఏమీ లేదని బాధపడవద్దు. రాబోయే అదృష్టం నీ చెంతకు రాబోతుంది. అది వచ్చిన తర్వాత మీ స్థాయి మరింతగా గొప్పగా మారిపోతుంది బిడ్డ. ఆ స్థాయిని చూసుకుని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా అహంకారం చెందవద్దు. నాకొక మాట ఇస్తావా? ఎంతమందికైనా పంచగలిగినటువంటి ఒకే వస్తువు నీలో ఉంది. అదేమిటంటే సంతోషం బిడ్డ. నీలో ఎన్ని బాధలు ఉన్నా కూడా పైకి సంతోషంగా అందరితో ఆనందంగా గడుపుతున్నావు. ఎప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ హాయిగా ఉంటున్నావు. కొందరు మూర్ఖులు అనుకుంటూ ఉంటున్నారు, కేవలం డబ్బు ఉంటేనే ఏదైనా సరే సాధించవచ్చు, ఏదైనా చెయ్యవచ్చు అని అనుకుంటున్నారు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి బిడ్డ. మనశ్శాంతి, సంతోషం, ఆరోగ్యం ఇవన్నీ కూడా చాలా గొప్పవి. ఇవేవీ లేకపోతే సిరి సంపదలు ఉండి మాత్రం ఏం ఉపయోగం చెప్పు. అందుకే మనందరం కూడా ఒక మాటను తెలుసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం, మనశ్శాంతే మన ఆస్తి అని. నీ దగ్గర సంపద లేకపోతే ఏమైంది బిడ్డా? నీలో నిండుగా బాధలు కష్టాలు ఉన్నా కూడా మనశ్శాంతిగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. అలాగే ఆరోగ్యంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు బిడ్డా. ఇప్పుడు నీకు చెప్తున్నాను, ఏ సమస్య అయితే నిన్ను ఇబ్బంది పడుతుందో ఆ సమస్య నువ్వు ఇబ్బంది పెట్టేలా నేను చేయబోతున్నాను. నువ్వు ఇబ్బంది పడుతూ నిన్ను ఇన్ని రోజులు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. మానసికంగా ఎంత కృంగిపోయావో నాకు మాత్రమే తెలుసు బిడ్డా. ఇక నుంచి వాటన్నిటి నుంచి బయటపడి నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా మనస్ఫూర్తిగా గడిపేటటువంటి రోజులు తప్పకుండా వస్తాయి బిడ్డ. ఎవరైనా సరే నీకు పేదవారు కనిపిస్తే నీ వంతుగా నీ శక్తి మేర ఎవరికైనా ఒక్కసారైనా సరే పట్టెడన్నం పెట్టు బిడ్డా చాలు. వారి రూపంలో అది నేనే స్వీకరిస్తాను. నేనది ఎంతో సంతోషిస్తాను బిడ్డా. అది నాకు నువ్వు ఇచ్చేటటువంటి గురుదక్షిణగా నేను భావిస్తాను. కేవలం అతి తొందరలోనే నీ జీవితం ఆనందమయం కాబోతుంది బిడ్డా. ఇంతవరకు ఓపిగ్గా ఎదురు చూసేందుకు నీకు కృతజ్ఞతలు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.